Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే పూలు రాలేదు ఇంకా, వెయిట్ చేస్తున్నాం. టైం వచ్చేసి తొమ్మిది కానికి వస్తుంది. ఉదయమే ఫోన్ చేసి అనమాట ఆటో అయినా, అన్న పూలు రాలే అన్న లేట్ అవుతుంది అన్నాడు. సరే పూలు వచ్చినాకనే తీసుకుంటా నిమ్మలంగానే అని చెప్పిన అనమాట. ఈరోజు అయితే కొంచెం లేట్ అవుతట్టుంది ఆటో పూలు వచ్చేసరికి, చెరుగట్టు కూడా కొంచెం లేట్ అవుతట్టుంది. ఓకేనా, ఇటు వచ్చేసి మావిడ ఏం చేస్తుందో కర్రీ చూద్దాం ఈరోజు. గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్.
Good morning. జై శ్రీరామ్.
ఏం కర్రీ చేస్తున్నావు?
మునక్కాయ సాంబార్.
మునక్కాయ సాంబార్ చేస్తున్నది ఈరోజు వచ్చేసి. రైస్ కడిగి పెట్టింది, రైస్ కాలేదు ఇంకా. ఓకే, చారు ఇటు వచ్చేసి చింతపండు కూడా విసికేసింది. చారు పప్పు కూడా, పప్పు చారు కూడా చాలా రోజుల తర్వాత చేసుకుంటున్నాం. ఇక వర్క్ చెరుగడుతున్న వల్ల ఇది చేసుకోలేకపోతున్నాం అన్నమాట. పప్పు చారు గిన్నె నిండా చేస్తట్టుంది, పెద్ద గిన్నెనే పెట్టింది. పెద్ద గిన్నె నిండా చేస్తావా?
సాయంత్రం అనిగాడు వస్తే వస్తుండొచ్చు.
ఓకే, సాయంత్రం వస్తానదా?
ఏమో వస్తే వస్తుండొచ్చు, రేపు మార్నింగ్ అయ్యి.
ఓకే, మా అన్నగాడు వస్తుండంట సాయంత్రం అన్నా రేపు మార్నింగ్ అన్నా వస్తాడు, ఎందుకంటే రేపే ఫంక్షను, వచ్చేస్తాడనమాట. ఇటు వచ్చేసి అయిపోయినాక అయితే చూపిస్తాను సాంబార్ మీకు. ఓకేనా, ఇటు వచ్చేసి మా వాడు ఇంకా బ్రష్ అయ్యలే, పోరా బ్రష్ చేసుకోపో. నేను పని చెప్పి చెప్పి అలసిపోయినట్ట వీడు చేసి చేసి. ఈరోజు అయితే చెరుగట్టు దండలు ఉన్నాయి అండ్ పెడల్స్ దండలు కూడా కొట్టే ఉన్నాయి. అండ్ ఒక జడ చేయాలన్నమాట, చామంతి జడ చేయాలి, చూపిస్తా. ప్రస్తుతానికైతే అంతే ఉన్నాయి, ఏం లేవు. అందులో ఒకటి ఏం ఒప్పుకుంటా ఆర్డర్లు, ఎందుకంటే ఫంక్షన్ ఉంది కదా అక్కడికి. మళ్ళీ ఇంకా కొన్ని ఐటమ్స్ మా ఆవిడ నేను తెచ్చుకోలేదు, ఎంపోరియం ఐటమ్స్ ఇట్లా అవి మళ్ళీ పోవాలి. ఇప్పుడు చెరుగట్టు దండలు అన్నీ కొట్టినాక బయటకు వెళ్తాం. మళ్ళీ బయటకు వెళ్ళినాక మీకు చూపిస్తాను నేను. హాయ్ ఫ్రెండ్స్, పూలు అయితే వచ్చినాయి ఇప్పుడే, ఇగో చూపిస్తాను ఏమేమి పూలు వచ్చినాయి. చామంతి, ఎల్లో చామంతి, కాడి చామంతి కొంచెం పచ్చిగా ఉన్నాయి అనమాట, బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇటు వచ్చేసి మల్లెపూలు కూడా వచ్చినాయి. ఏమో ఈరోజు మంచిగా తెచ్చినమాట, నిన్న మనమేమో ఖరాబ్ అయినా తెచ్చిన మొత్తం. ఈరోజు ఏమో రౌండ్ బాగున్నాయి, నీట్గా ఉన్నాయన్నమాట. ఇవి అల్లడానికి ఇచ్చి రావాలి ఇప్పుడే. ఓకే, ఇటు వచ్చేసి ఇక బుల్లెట్ ఉన్నాయి ఇలా, అంటే దీన్ని బుల్లెట్ అని పిలుస్తాం మేము, బుల్లెట్ గులాబీ. ఈ పెద్ద సైజు ఉంటాయి అన్నమాట గులాబీలు, బుల్లెట్ గులాబీ. ఇటు వచ్చేసి గులాబీ కట్టలు కూడా తెచ్చినాం పెద్ద జెండా కోసం, రెడ్ కలర్ గులాబీ రెండు కట్టలు అవి. ఇటు వచ్చేసి ఇక పేపర్ వైట్, ఈ పేపర్ వైట్. ఇవి వచ్చేసి ఆకులు, ఇవి దండలు కొట్టడానికి, మధ్యలో కొట్టడానికి అవి. ఇటు వచ్చేసి మలబార్ గులాబీ, మలబార్ గులాబీ ఈ విడి పూల కోసం, అట్నే కలర్ కోసం, అంటే ఆడాడ కొట్టడానికి మలబార్ గులాబీ. ఇటు వచ్చేసి తమలపాకులు కూడా తెచ్చాను, తమలపాకులు అండ్ కనకాంబరం కూడా. ఈ మల్ల ఏమో మల్లెపూలకు అల్లిపోయడానికి కనకాంబరం వచ్చేసి.
ఓకేనా, ఇటు వచ్చేసి ఇక మావిడ స్టార్ట్ చేసినమాట. ఇక చెరుకు కొట్టడం ఫినిష్ చేయాలి, తొందర తొందర ఫినిష్ చేయాలని.
తేజు సాంబార్ ఎలా ఉంది? బాగుంది.
బాగుందా? ఓ సాంబార్ బాగుందంట, చాలా డేస్ అవుతుంది అని చేసుకోక.
ఎన్నో డేస్ అవుతుంది కానీ.
ఇటు వచ్చేసి ఇవి జిప్సీ వచ్చినాయి అన్నమాట. ఇవి ఇప్పుడే వచ్చినాయి, ఇవి కూడా చేయాలంట. ఇవి నేనే బంద్ చేసిన.
ఫ్యాన్ ఎవరు బంద్ చేసిర్రు?
ఓకే, ఇటు ఇవి కూడా మూడు సెట్లు జడ రెడీ చేయాలంట. ఫస్ట్ రెండేనా?
రెండే రెండే.
రెండే చెప్పినా? ఓకే, రెండే రెండే అంట. నేను లేను, బయటికి పోయినా, రెండే చేయాలన్నా అంట. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసాం. టైం వచ్చేసి పావుదొక పది అవుతుంది.
అంటే కొన్ని కొట్టుకుంటాము, కాకపోతే కలర్ కొట్టాము, కలర్ కొట్టాము అంతే.
తర్వాత అంటే కొన్ని స్పేర్ పెట్టుకు పెట్టుకుంటాం. వచ్చేసి మామిడి తినేస్తున్నా అంట. పప్పు చారు చేసినాం కదా, ఇంకా టిఫిన్ ఏం తిలే, ఇదే తినేస్తున్నాం. మేము కూడా తినేస్తాం, తినేసి కూర్చుంటాం, కొన్ని పని చేసేసుకుంటాం అన్నమాట. దమ్ ఆనందం అంతే. ఓకేనా, ఈరోజైతే చూడండి వీడియో స్కిప్ చేయకుండా ఏమేమి రెడీ చేస్తామో ఈ వీడియోలో చూడండి. మా మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక చెరగడ దండలు అయిపోయినాకి వచ్చినాయి. గజమాలలో కొట్టినామన్నమాట, ఆకు కొట్టాలి, ఫినిషింగ్ వర్క్ ఉన్నది. అటు వచ్చేసి పెద్ద దండలు కూడా అయిపోయినాయి. ఇటు వచ్చేసి మామూలు పని చెప్పినాం అనమాట, జిప్సీ కట్ చేయమని చెప్పినాం, కట్ చేసి పెడుతున్నాడు. ఆల్రెడీ ఒక కవర్ కవర్ నిండా కట్ చేసి పెట్టిండు, జడలు రెడీ చేయమని కట్ చేసిండు. ఓకేనా, ఇటు పెద్ద దండలు కూడా అయినాయి, కాకపోతే ఆకు కొట్టేది ఉంది, ఆకు కొడితే అయిపోతాం అన్నమాట. వర్క్ వచ్చేసి టైం వచ్చేసి పావుదొక ఒకటే అవుతుంది,
రెండున్నర వరకు ఫినిష్ చేయాలి.
పావుదొక ఒకటి అవుతుంది. రెండున్నర మూడింటి వరకు ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాం. కూర్చోవడం లేట్ కూర్చున్నాం కదా, అందుకే కొంచెం వర్క్ లేట్ అవుతుంది. సరేనా, వర్క్ ఇది అయిపోయినాక దా చెరగటి దండలు అయిపోయినాక మీకు చూపిస్తాను వీడియో. అట్నే వేరే కూడా ఉన్నాయి ఎక్స్ట్రా దండలు, ఎక్స్ట్రా ఈ పెళ్ళిళ్ళకి సంబంధించినవి ఉన్నమాట, అవి చేస్తాము. అట్నే అవి కూడా చూడండి ఏమేమి చేస్తామో. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి చివరి వరకు. ఫ్రెండ్స్, ఇక చెరగటి దండలు అయిపోయి అయిపోయినాయి. చెరగటి బయట వేసినామంట తడిబట్టలు. ఇటు వచ్చేసి ఇక జిప్సీ చేసుకుంటున్నాం. Okay, gypsy and yellow and two gypsy తోటి చేసినమాట. ఇది ఒకటి, ఇంకోటి వచ్చేసి blue daisy and gypsy. Okay, వీటికి వచ్చేసి బంచెస్ కూడా చేయాలన్నమాట. బంచెస్ రెడీ చేస్తాం. వేణీలు అయితే అయినాయి అన్నమాట ఇప్పుడే. ఇక బంచెస్ చేస్తే అయిపోతుంది. ఓకేనా, ఇవన్నీ చదరాలన్నమాట. ఈ రోజు అయితే ఇల్లు కడుక్కుంటున్నాం. ఇది మొత్తం కడిగేసుకుంటుంది అనమాట. మొన్న కడగలేదు, మొన్న డీల్ అయిందనమాట వర్క్ వచ్చేసి. ఓకేనా, ఈరోజు అయితే కడిగేసు ఇదైతే కడిగేస్తాం అనమాట ఇల్లు. ఇంకో వచ్చేసి బయటికి వెళ్ళేది ఉందన్నమాట. అయిపోయిన టైం వచ్చేసి ఐదు అవుతుంది. బాగానే అంటే అనుకున్న దానికన్నా కొంచెం తొందరనే అయింది. మూడింటి వరకు అయిపోకూడదాం అనుకున్నా కానీ ఇంకా కొంచెం లేట్ అయిందనమాట.
సరే ఇక బయటికి వెళ్దాం. బయటికి వెళ్ళి కొంచెం ఎంపోరియం ఐటమ్ తెచ్చుకోవాలి. అందులో నేను ఇంకా కటింగ్ చేయాలి, కటింగ్ అండ్ షేవింగ్ చేయించుకొని కలర్ వేయించుకోవాలి. రేపు ఫంక్షన్ ఉంది కాబట్టి అట్నే మా తేజు కూడా తీసుకోవాలి, తేజు కూడా కటింగ్ చేయించేది ఉంది. వెళ్తాం ఇప్పుడు బయటకు వెళ్తాం అన్నమాట. ఇక ఇది జిప్సీ చేసేసి వెళ్తాం, జిప్సీ చేయడా. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు బయటకు వెళ్ళాక ఏమేమి తీసుకుంటాం చూడండి. ఇగో ఇల్లు కడుక్కుంటున్నాం, వర్క్ అయితే అయిపోయింది. పెడల్ జెండా కూడా కొట్టేసినాం, ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అన్నమాట. రేపు ఉదయం ప్యాక్ చేస్తాం, ప్యాక్ చేయలేదు. ఇటు వచ్చేసి కడుక్కేసుకుంటాం, స్మెల్ పోవడానికి, లిల్లీ పూల వాసన పోవడానికి అయితే కడిగేసుకుంటున్నాం. ఓకేనా. దండలు వచ్చేసి బయట వేసినాం, తడి బట్టలు ఇంకో బస్తాలు వేసి పెట్టేసినాం.
అమ్మ దండలు గుంజావా?
ఏ
అదే సందులో సరుకుని బడి ఖరాబ్ అవుతాయి, పోతాయి.
ఎందుకు ఏం పోవటం ఫ్రెండ్స్, ఇగో బజార్ పోయి వచ్చినాం. ఇక షాపింగ్ చేసి వచ్చినాం, బట్ అది తీసుకొచ్చుకున్నాం అనమాట. నాకు డ్రెస్ తీసుకొచ్చినాం, తేజు కూడా తెచ్చినాం. అండ్ మా ఆవిడకు ఎంపోరియం ఐటమ్ కూడా అయిపోయింది. మొత్తం షాపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇక ఏమైనా తెచ్చుకురో చూపిస్తా చూడండి. తెచ్చుకున్నాం, చూపిస్తాం. ఇటు వచ్చేసి కుర్తా, కుర్తాలే, రెండు కుర్తాలే.
అరే ఇది ఇయ్యలేదు బావకి.
టవల్ లేదు కదా కొంచెం. ఇటు వచ్చేసి రెండు కుర్తాలే, ఒకటేమో మెరూను, ఇంకోటి ఇంకోటి వచ్చేసి వైట్.
ఫైవ్
ఈ రెండు.
ఫస్ట్ అది తెచ్చుకుంటా, అది చూపి,
ఓ ఫస్ట్ ఇంకోటి తెచ్చుకున్నా, ఆడ ఉంది, అది తీసుకురా తేజు, పెద్ద కుర్తా తీసుకురా.
అది చూపి నాని, అది తీసుకు అది తీసుకురా నాన్న.
నీది కాదురా, నాదే.
ఫస్ట్ ఫస్ట్ ఇది తెచ్చుకుంటే నాకు నచ్చలేదు, చూడు ఎలా ఉందో
ఇది లంబ లంబ ఉందంట, నచ్చలే అంట మా వాడికి, అందుకే మళ్ళా మళ్ళా పోయి మళ్ళీ తీసుకున్నాం రెండు డ్రెస్.
చూడు. ఇది నాకు నచ్చలే, ఇది ప్లస్ ఇది అటు పడేయాలి. ఈ రెండు మళ్ళీ పోయి అవి బాగాలేవని ఈ రెండు తీసుకొని వచ్చినాం.
ఈ రెండు మళ్ళా మళ్ళీ కొన్నాం అన్నమాట.
వేసుకుంటే చాలా బాగుంటుంది ఇది.
ఓకే, తేజు కూడా కొన్నాం. తేజు చూపిరా.
మ్యాచింగ్ అనుకున్నాము, అసలు మ్యాచింగ్ ఉందా ఇది?
అవును కానీ మ్యాచింగ్ కూడా లేదు కానీ.
నేను అన్నా నీ కుర్తా కాకుండా షర్టు ఈ కలర్లో ఉంది చూసినావా, అది వస్తుంది అంటే కుర్తానే కావాలని మళ్ళీ ఏదో ఒకటిలే అని తీసుకున్నాం.
అవునవును, ఉండని ఇంకా అది ఇదైతే నాకు సెట్ అవుతుంది కొంచెం. ఆ మెరూన్ అయితే కొంచెం ఎట్నే ఉంటుంది, అందుకనే ఇది వైట్ అయినా బాగుంటుంది, వైట్ బాగుంటుంది.
బెదిరి పెట్టినట్టు ఉంటుంది. వైట్ అయినా బాగుంటుందిలేమో, ఇక వైట్ ఇట్లా కాంబినేషన్ మీద మస్తు ఉంటుంది.
ఓకే, ఇటు వచ్చేసి ఇక తేజు గాంధీ డ్రెస్ ఇదే కావాలి ఇదే కావాలని చెప్పేసి ఇక ఇదే కొన్నాం.
అదన్నీ అదే ప్యాటర్న్లో తీసుకుంటాడు వద్దంటే,
రెండు మూడు షాపులు తిరిగి మళ్ళీ ఆడికే పోయి మళ్ళీ ఇదే కొన్నాం.
ఆడ అదే ప్యాటర్న్ నచ్చుతుంది దానికి.
నచ్చింది తీసుకున్నాం. డ్రెస్ ఒకటి వచ్చేసి. ఇక ఇటు వచ్చేసి బ్యాంగిల్స్ అవన్నీ తీసుకున్నాం. అది తీసుకురా మమ్మీ, బ్యాంగిల్స్ ఇట్లా తీసుకురా.
ఇంకా
అగో ఇవన్నీ తీసుకున్నాం ఎంపోరియా ఐటమ్స్ అండిగానికి అండ్ ఆమెకు కూడా, ఆ భార్యకు కూడా గాజులు,
నా ఉన్నాయి.
అని అనుకుని ఇరిగిపోయినాయి.
ఓ అనిగానికి చైన్ లెక్క అంట, కొన్ని ఇక క్లిప్పులు, హెయిర్ బ్యాండ్లు,
అది తేజగాంది.
పర్ఫ్యూమ్
పర్ఫ్యూము, ఇటు వచ్చేసి నెయిల్ పాలిష్ ఇట్లా, ఇటు వచ్చి స్టిక్కర్స్.
ఎట్లుండాలి?
ఓకేనా, ఇవన్నీ తెచ్చుకున్నాం బజార్ బై. ఎవరికైతే అయిపోయింది, తొందరనే ఫినిష్ చేసేసినాం. ఈరోజు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. ఇక పండుకోవాలి, తినేసి పండుకొని తొందర లేవాలి, ఎందుకంటే నా పన్ అది చి గృహప్రవేశం ఉంది కాబట్టి నాలుగున్నరకే ఉందన్నమాట ముహూర్తం వచ్చేసి.
రేపు అకేషన్ ఉంది కాబట్టి మూడు మూడు గంటలకు లేవాలి.
మూడు గంటలకు లేచి స్నానాలు గిట్లా రెడీ చేసి స్నానాలు గిట్లా చేసుకొని వాడికి వెళ్ళి ఇక మొత్తం ప్రిపేర్ చేయాలన్నమాట, అది హెల్ప్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, రేపటి వీడియోలో చూడండి, అక్కడ చూపిస్తాను ఏమేమి చేస్తారు వ్రతం గిట్లా అండ్ వాస్తు పూజ అండ్ ఏమేమి చేస్తారు రేపటి వీడియోలు చూడండి చూడండి ఫ్రెండ్స్.
ప్లస్ లైవ్ పెడతాం రథం అయ్యేటప్పుడు.
వ్రతం అయ్యేటప్పుడు కొంచెం లైవ్ పెడతాం, కథ చెప్పేటప్పుడు లైవ్ పెడతాం, మిస్ కాకండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. సరేనా, ఈ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం. Bye, good night.
Good night.
Good night చెప్తా.
Good night. Have a nice day.